అందరికీ నమస్కారం. నా పేరు మహబూబ్. నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు నెల్లూరు జిల్లాలో మాజీ సైనికులకు కేటాయించిన దాదాపు 70 ఎకరాల పొలాన్ని అక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమేరకు కబ్జాలు చేస్తున్నారు. మా స్థలం ఇది, మాకు ప్రభుత్వం కేటాయించిన స్థలం అని చెప్పి అక్కడికి మాజీ సైనికులు వెళితే అక్కడ స్థానికులు అడ్డుకునేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. వాళ్ళకి 78లోనే పట్టాలు, శిస్తులు అన్నీ వాళ్ళకి ఉన్నాయి. దాన్ని ముటేషన్ కూడా చేయడం లేదు. దాని మీద ఈరోజు శ్రీయుత జిల్లా కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వమే దగ్గరుండి వాళ్ళకి, మాజీ సైనికులకు దగ్గరుండి వాళ్ళ పొలాలు వాళ్ళకు ఇప్పించవలసిందిగా మేము కలెక్టర్ గారిని కోరడం జరిగింది. సానుకూలంగా స్పందించి వాళ్ళకి కబ్జాల చెర నుంచి కాపాడి సైనికులకు అప్పచెప్పుతామని చెప్పి కూడా ఈరోజు మన కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఏదైతే ఈ 30 సంవత్సరాల నుంచి వాళ్ళు మేము ఉన్నామని చెప్తున్నారు కదా, ఏమన్నా వాళ్ళ పేర్లు ఏమన్నా అడంగల్లో
ఎక్కడ లేదు, వాళ్ళ పేర్లు అడంగలేం లేదు. మొత్తం
13వ కాలంలో ఆక్రమణదారులు ఇల్లు ఎక్కించుకున్నారు.
లోకల్ నాయకులు
మొత్తం సైనికులు గారి వాళ్ళ పేరు మీద ఉన్నాయి. వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టాలు కానీ శిస్తులు కానీ అన్ని వాళ్ళ పేరు మీద ఉన్నాయి. కానీ ల్యాండ్ మాత్రం అక్కడ ఉన్నటువంటి స్థానికులు కబ్జాల
వీళ్ళ పేర్లు కూడా తొలగించేశారు.
చెరలో ఉంది.
వీళ్ళ పేరు కూడా తొలగించేసి
అది ఇప్పుడుండే ప్రజెంట్ మాజీ సైనికుల పేర్లు అట్లే ఉన్నాయా?
అట్టే ఉన్నాయి, అట్టే ఉన్నాయి.
అడంగల్లో లేవు, అడంగల్లో లేవు. అడంగల్లో రికార్డు మార్చేశారు రెవెన్యూ వాళ్ళు.
అడంగల్లో 13వ కాలంలో మార్చేశారు.
ఆన్లైన్లో ఎక్కించమని చెప్పి ఎన్నిసార్లు తహసీల్దార్ చుట్టూ తిరిగినా
లోకల్ నాయకులకు ఫుల్ సపోర్ట్ రెవెన్యూ.
ఆన్లైన్లో తహసీల్దార్ ఆన్లైన్లో ఎక్కించమని పలుమార్లు సైనికులు, మాజీ సైనికులు తహసీల్దార్ని కలిసిన వాళ్ళు కాలయాపన చేస్తున్నారు తప్ప దేశం కోసం పోరాడినటువంటి సైనికులకి న్యాయం చేయాలన్న ఆలోచన లేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాం. దయచేసి అధికారులు పరిశీలించి వాళ్ళ యొక్క పేర్లను ఆన్లైన్లో ఎక్కించి కబ్జాలకు గురైనటువంటి పొలాలని వాళ్ళకి అందచేయాలని చెప్పి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి కోరుకుంటా ఉన్నాం.